అన్న ఇప్పుడే చూసినా మామూలుగా సినిమా అంటే అదిరిపోయింది, బెదిరిపోయింది. అంతా ఒక లెవెల్ అయితే నాగార్జున గారి యాక్టింగ్ కానీ అసలు ఆ డాన్స్ కానీ ఆ సాంగ్స్ మాత్రం ఒక లెవెల్ వెళ్ళిపోయింది. కానీ నాకు ఎక్కువగా నచ్చిందన్న ఒక్కలే ఒకరి గురించి అయితే పొగడాలనుకున్నా, ఎవరి గురించి పొగడను అన్న, నిజంగా చెప్తున్నా. ఎవరి క్యారెక్టర్ వైజ్ వాళ్ళు చేసారు కానీ మీర్నా గారి క్యారెక్టర్ ఉందన్న సినిమా మొత్తంలో ఆ క్యారెక్టర్ హైలైట్. నిజంగా అల్లరి నరేష్కి వైఫ్ గా చేసిందన్న, ఏమన్నా క్యారెక్టర్ అన్న, సెంటిమెంట్ కానీ తన డాన్స్ కానీ తన పర్ఫార్మెన్స్ కానీ అబ్బో నా భూతం నా భవిష్యత్తు లెక్కలు చాలా బాగుందన్న. కింగ్ సెలబ్రేషన్ అన్నట్టుగా చాలా మంది సెలబ్రిటీలతో చేసిన ఒక్కొక్క సెలబ్రిటీ గురించి చెప్పాల్సిన అవసరం లేదన్న, వాళ్ళు మామూలు సెలబ్రిటీస్ కాదు. మన శివరాజన్నతో చేసింది, రజనీకాంత్ గారితో చేసింది, అలా చెప్పుకుంటూ పోతే చాలా మంది సెలబ్రిటీలతో చేసింది అన్న. అదన్న క్యారెక్టర్ అంటే నిజంగా నాకు సినిమా మొత్తం ఒక లెవెల్ అయితే మీర్నా గారి క్యారెక్టర్ ఒక్కటి ఒక లెవెల్ అన్న. చాలా బాగుంది తన పర్ఫార్మెన్స్, తన లుకింగ్ వైజ్ కానీ ఒక స్టార్ హీరోయిన్ లెక్క ఉంది, ఒక తెలుగు అమ్మాయి లెక్క ఉంది. ఆమె గురించి ఎంత చెప్పినా కూడా తక్కువ. నిజంగా నాకు నా సామిరంగ సినిమాలో ఇక్కడ నచ్చిన క్యారెక్టర్ వైజ్ ఎవరిదన్నా ఉందంటే మాత్రం ఓన్లీ మీర్నా గారిదే. ఉగ్ర సినిమా చూసినా ఉగ్ర సినిమాలన్నా చేసిందో తెలియదు కానీ ఈ సినిమాలో మాత్రం చించేసింది నాకు. నిజంగా ఆమె ఏ రోల్ చేసినా కూడా ఆ రోల్లో కనెక్ట్ అయిపోతుంది. చాలా అంటే తెలుగు వాళ్ళు కానీ తమిళ వాళ్ళు కానీ కన్నడ వాళ్ళని కాదు, అందరూ ఆకట్టుకునే వ్యక్తి వాళ్ళని ఉందంటే మీర్నా గారు అన్నమాట. తన క్యారెక్టర్ వైజ్ అయితే అబ్బో చాలా బాగుందన్న. నిజంగా ఆ కట్టు ఆ బొట్టు అంటే తెలుగుదనం అనేది ఉట్టిపట్టింది. సంక్రాంతి పండుగకి మా ఇంట్లో ఆడపిల్లలకు అనిపించింది అన్న మీర్నా అంటే సూపర్. నిజంగా ఒక లైఫ్ లో నిజంగా మా అక్క మా చెల్లె ఎట్లా ఉంటా అనుకుంటాం అలా అనిపిస్తుంది. మన గతంలో చూసుకుంటే సౌందర్య గారిని చూస్తున్నాం, ఇప్పుడేలో మీర్నా నిజంగా ఏ విధంగా చూసుకున్నా కూడా మీర్నా గారు అయితే అల్టిమేటెడ్ భయ్య, సూపర్ భయ్య, అందులో మాత్రం ఎలాంటి డౌట్ లేదు మేడం. నిజంగా మాకు తెలుగు ఇండస్ట్రీకి ఇంకా ఎన్నో సినిమాలు చేయాలని కోరుకుంటున్నాం. చాలా చాలా బాగుంది మేడం సినిమా మొత్తంలో. నేను అవ్వల గురించి ఓడకుండా ఓన్లీ మీర్నా గారి గురించి ఓడుతున్నట్టు. అలాగే మీర్నా గారి క్యారెక్టర్ వైజ్ ఎంత బాగుంది అనేది ఆలోచించండి. చాలా బాగుంది మీర్నా గారి క్యారెక్టర్, చాలా బాగుంది madam. Thank you so much madam. అసలు ఆ డాన్స్ అసలు చించేసింది మేడం, చాలా బాగుంది మేడం. Thank you.
అన్నా నా సామిరంగ సినిమా అన్న ఏముందన్న సినిమా అయితే నిజంగా వేరే లెవెల్ అనిపించింది అమ్మ. ఫస్ట్ హీరోస్ కన్నా ఫస్ట్ హీరోయిన్స్ గురించి చెప్పాలన్నా, ముగ్గురు హీరోయిన్స్ ఉంటారు, ముగ్గురికి ముగ్గురు చేసిర్రు. కానీ అంతకన్నా బాగా చేసి మీర్నా అన్న. ఏం అందమన్నా అది నిజంగా మామూలు అందం కాదు. చాలా అంటే చాలా మంచిగా చేసింది, చాలా మంచి రోల్ ఇచ్చిరన్న. అంటే మనం ఉగ్రం సినిమాలో చూసిన అల్లరి నరేష్ గారితో, దానికన్నా ముందు బిగ్ బ్రదర్ అని చెప్పి మలయాళంలో, మళ్ళీ తమిళ్లో జైలర్ అని చెప్పి అందరితో చేసిందన్న హీరోయిన్. ఇప్పుడు మన నాగార్జున గారితో కూడా చేసింది, వేరే లెవెల్ చేసిందన్న. నిజంగా అసలు ఇండస్ట్రీకి మన బాయ్స్ అందరికీ చెప్తున్నా కదా, సినిమా చూసిన తర్వాత అందరు క్రష్ యాడ్ అయిపోతుంది అన్న. మామూలుగా చేయలేదు నిజంగా. పాన్ ఇండియా హీరో హీరో అంటారు కానీ ఈమె మాత్రం పాన్ ఇండియా హీరోయిన్ అన్న. అంటే పాన్ ఇండియాలో ఉన్న అంత సూపర్ స్టార్స్ అందరితో చేసేసింది, అంత బాగా యాక్ట్ చేసింది అన్న, ఏడిపించేసింది అన్న. నిజంగా చెప్తున్నా, జనరల్ గా సీక్రెట్ లిటరల్లీ ఏడిపించేసింది. సెకండ్ హాఫ్ లో అయితే మామూలుగా ఏడిపలేదు అన్న, ఎమోషన్ మామూలుగా ఎమోషన్ అవ్వలేదు. సో మీరు అందరు మీర్నా కోసమైనా సినిమా చూడండి అబ్బా, అంత బాగుంది మీకు సినిమా అయితే.
మన తెలుగు ఇండస్ట్రీ ఒక బంగారు తల్లి అని చెప్పి నాగార్జున గారు డైలాగ్ చెప్తారు చూడండి సినిమాలో, బంగారు తల్లి అని. నిజంగా బంగారు తల్లి అన్న మన టాలీవుడ్ కి దొరికింది. చాలా అంటే చాలా బాగా యాక్ట్ చేసింది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నుంచి గుర్తుండండి, తెలుగు ఇండస్ట్రీకి ఒక తెలుగు హీరోయిన్ దొరికిందన్న. నిజంగా మన తెలుగు కాకపోయినా కానీ ఒక మంచి మన తెలుగు టాలీవుడ్ హీరోయిన్ అని చెప్పుకోవచ్చు. నిజంగా మిర్నా క్యారెక్టర్ అయితే అందరికి గుర్తుండిపోయే క్యారెక్టర్ అన్న ఈ సినిమాలో.
నా ఇప్పుడే నా సామిరంగా సినిమా వచ్చిన అసలు నాగార్జున ఎలా చేసిలో మెయిన్ రోల్, దాంట్లో మిర్నా కూడా అన్న అసలు ఏం యాక్టింగ్ అన్న, ఆమె యాక్టింగ్ నేను జైలర్ సినిమాలో చూసిన, ఉగ్రం సినిమాలో చూసిన, దీంట్లో మాత్రం ప్రాణం పెట్టిందన్న. అసలు ఎమోషనల్ సీన్లా నాకు కళ్ళలో నీళ్ళు తిరిగా అన్న. వన్ మ్యాన్ అన్న, అసలు వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు అన్న. మిర్నా గారు మీ యాక్టింగ్ సూపర్ మేడం. ఎందుకంటే మీరు బిగ్ బ్రదరు, మళ్ళీ ఉగ్రము, మళ్ళీ జైలర్ సినిమాలు వేసి దీంట్లో మాత్రం నా కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఆమె యాక్టింగ్ చూస్తే అబ్బా, అల్లరి నరేష్ భార్య క్యారెక్టర్ మాత్రం మామూలు చేయాలి అన్న, ఏడిపించేసింది అన్న. ఒక్కొక్క ఎమోషనల్ సీన్లా చాలా మంది ఏడ్చేస్తారు. ఒకటే చెప్తా బ్రో, నాకైతే మిర్నా గారి యాక్టింగ్ వన్ మ్యాన్ షో అనిపించింది. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది అన్న. ఆమెకి సినిమాలు దొరకాలి, ఆమె సినిమా చేయాలా. Madam miss you madam, I love you madam, super acting.
అన్న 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 నా సామిరంగా దీనమ్మ సంక్రాంతికి ఎన్ని సినిమాలైనా సరే రాని, నేనైతే మన కింగ్ అంటే కింగ్ అబ్బాయి. కింగ్ గారిని పక్కన పెడితే మాత్రం నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మిర్నా గారు హీరోయిన్ అన్న. నా సామిరంగా ఒక లెవెల్ అన్న. నేనైతే ఇందులో అయితే హీరోయిన్ గారు మిర్నా గారు, మీరు టాలీవుడ్కి దొరికిన బంగారం ఏంటి ఒక్క మాటలో చెప్పొచ్చు అంటే బంగారం కూడా కాదు, డైమండ్ అంతే. ఏమి లుకింగ్స్ అయింది, ఏమి యాక్టింగ్ అది. మీరు టాలీవుడ్ ప్రతి ఒక్క అబ్బాయిని ఏ సినిమాలోనైనా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ హీరోయిన్ చూస్తారు. ఈ సినిమాలో మాత్రం మిమ్మల్ని మేమైతే పక్కా చూసామండి. ఏంటంటే అంత బాగుంది. ఒక డైలాగ్ అయితే ఉంటుంది, మిర్నా గారు మీరు మాత్రం మా టాలీవుడ్కి దొరికిన ఒక డైమండ్ అనుకోవచ్చు. నా సామరంగానికి మాత్రం మీరే హీరోయిన్, మీరే హిట్ కొట్టినట్టే. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. మిర్నా గారి కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాం, కానీ ఇక్కడికైతే రాలేదు ఆమె. సినిమా అయితే సూపర్. అందరూ సంక్రాంతికి ఒక్కసారి వచ్చి వాచ్ చేయండి అన్న. మిర్నా టాలీవుడ్కి దొరికిన ఒక బంగారు తల్లి అనుకోవచ్చు అన్న. మనకి తల్లే, ఇంకా తల్లి అనుకోవచ్చు కదా, తల్లే. ఏంటంటే ఈ ఒక్క సినిమాతో, నా సామరంగా సినిమాతో మళ్ళీ టాలీవుడ్కి అప్కమింగ్ అయితే ఇస్తుంది ఈమె.